అమెరికా యొక్క ప్రెసిడెంట్లు ఎప్పుడూ ఏడుపు కొట్టేవాళ్ళు. ఈవెన్ ఒబామా కూడా, ఒబామా లాంటి వాడు ఎప్పుడు కూడా భారతీయులు తినేస్తున్నారో తింటున్నారో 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 అని చెప్పేసి ఏడ్చి పడి చచ్చేవాడు, గిలగిల కొట్టుకుంటూ చస్తూ ఉండేవాడు. మరి అలాంటి వాడు ఈరోజు జైల్లో ఉన్నాడు. మంచి పని అయింది వాడికి. అలా అనుకోకూడదు కానీ చెప్తున్నమాట. ఒకడు తింటున్నాడు అంటే ఏది డబ్బులు తినటం కాదు, లంచాలు తినటం కాదు, అన్నం తింటున్నాడు అంటే ఏడ్చి చచ్చేవాడు, వాడికి పతనమే జీవితంలో. అలాగే ఇప్పుడు మూ మన ట్రంప్ వచ్చాడు. ట్రంప్ వచ్చి వాడికి వెలికింది అంటే ఇక్కడ అందరూ ఉద్యోగాలు చేసుకుని బతికేస్తున్నారు, హ్యాపీగా సంపాదించేసుకుంటున్నారు, ఇల్లు కూడా వేసుకుంటున్నారు, సెనెట్ మెంబర్లుగా అయిపోతున్నారు అని చెప్పేసి వాళ్ళకి ఎలాగ పొలాలు పెట్టాలో అలాగ పొలాలు పెట్టడానికి రకరకాలు. మొన్నటి వరకు స్టూడెంట్స్ మీద పడ్డాడు. ఆ తర్వాత హెచ్ వన్ బి వీసా చేసిన, ఆ హెచ్ వన్ బి వీసా ఉన్నా సరే వాళ్ళకి ఏమో నోటీస్ పంపించేస్తా అంటున్నాడు. ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. మరి ట్రంప్ గారి గతి ఏంటో మరి చూడాల్సిందే, వేచి ఉండాల్సిందే. ఇలాగా పక్కవాడిని చూసి గిలగిల కొట్టుకునే వాళ్ళంతా కూడా సర్వ నా స నా మే.